సో పిల్ల వచ్చేసి బ్రదర్ కొన్నారంట ఇదే సంతలో, ఒకప్పుడు, ఇప్పుడు కాదు, మూడు నెలల క్రితం కొన్నాడంట. సో ఇప్పుడు వచ్చేసి ఇరవై రెండు వేలకు అనేది బేరం చెప్తా ఉన్నారు. పదిహేడు వేల దాకా అడిగి వదిలేశారంట. సో పొట్టేళ్ళు అయితే బాగానే ఉంది. మూడు నెలల క్రితం కొన్నారంట బ్రదర్. ఈ సైజు ఉండిందా ఇంకా పెద్దది ఉండిందా? దీనికంటే పెద్ద పిల్లలు కొన్నావా అప్పుడా?
దీనికన్నా పెద్దది.
దానికన్నా పెద్ద పిల్ల ఉన్నప్పుడు కొన్నారంట. తీసుకుని పోయేసి బాగానే మేపారు. బాగానే ఉంటుంది. థర్టీ ఫైవ్ ఆ రేంజ్. ఎంత ఉంది బరువు చూసావా?
చూడలేదన్న.
సో థర్టీ ఫైవ్ ఆ రేంజ్లో ఉంటుంది. పదిహేడు వేలు అనేది బేరం చెప్తున్నారంట రా. సో బ్రదర్ మన సబ్స్క్రైబర్ సంతలో కలిశారు. అలా చిన్న వీడియో అనేది తీసా. మరి పని మొత్తం అయిపోయింది. ఏం పేరు అన్నారు తమ్ముడు?
సుబ్బారావు అన్న,
సుబ్బారావు. ఎక్కడ లోకలేనా?
లోకలే, నెల్లూరు.
ఎక్కడ?
నెల్లూరు.
నెల్లూరు నుంచి. हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का. ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే సంత వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేట్టున్నాం మనం. ఈ సంత వచ్చేసి ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామున నాలుగైదు గంటల నుంచి స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఈరోజు మార్కెట్లో పెద్ద పొట్టేళ్లే ఎక్కువ వచ్చి ఉన్నాయి, అలాంటి పిల్లలు కొద్దిగా తక్కువ వచ్చి ఉన్నాయి. సో అడ్రస్ ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా వరగల్లి రోడ్ అండి, చీల్ రోడ్డు, గూడూరు రైల్వే స్టేషన్ నుంచి ఒక ఏడు కిలోమీటర్లు ఉంటుంది. బస్ స్టాండ్ నుంచి కూడా అంతే ఉంటుంది, పెద్ద దూరం ఏమి ఉండదు. ఈ వీడియోలో మనకు ఈ పొట్టేలు పిల్లల గురించి మాట్లాడుకుందాం మనం. నేను ప్రతి వీడియోలో గొంతు చించుకునే సరుస్తూ ఉంటాను, అయినా కాల్ చేసి అదే మాట చెప్తున్నారు. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇవి మొత్తం ఒక ఎనభై పిల్లలు ఏమో ఉన్నాయి. ఇవి ఎనభై పిల్లలు జత వచ్చేసి పదిహేను వేలు అనేసి చెప్తాను. అంటే రెండిటికి అర్థం ధర. రెండు పిల్లలు వచ్చేసి జత పదిహేను వేలు పడ్డాయి అనేసి. బరువు గురించి చెప్పేటప్పుడు ఒక్కొక్క పిల్ల బరువు ఇంత ఉంది అనేసి చెప్తామండి. సో అర్థం చేసుకోండి, ఇవే కాల్స్ ఎక్కువ వస్తున్నాయి, వాటి వల్ల తలనొప్పి వస్తూ ఉంది. సో చాలా విచిత్రమైన కాల్స్ వచ్చాయి ఈ వారంలో, తలనొప్పి వచ్చేస్తుంది అసలుకి. సో ఇంక చూద్దాం మనము మార్కెట్లో ఎలాంటి పిల్లలు వచ్చినాయి, ఎంత ధరలో ఉన్నాయని అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. సో ఇక్కడ ఏదైతే పిల్ల కనిపిస్తుందో ఈ రకమైన పిల్ల ఒక మూడు బ్యాచ్లే వచ్చాయి ఈరోజు. మూడు బ్యాచ్లో మొదటి బ్యాచ్ ఇది అమ్ముడు పోయింది. మనం ఆరు గంటలకు వచ్చేటప్పటికే ఇది అమ్ముడు పోయి ఉంది. సో పదిహేను వేల మీద ఇది జత కొని ఉన్నారండి. ఫిఫ్టీన్ థౌజండ్ మీద జత కొని ఉన్నారు. ఇది పదిహేను వేలకి మొత్తం బ్యాచ్ ఇది. ఈ బ్యాచ్లో వచ్చేసి మనకు యావరేజ్ మీద ఫిఫ్టీన్ కేజీస్ సిక్స్టీన్ కేజీస్ ఉండొచ్చు లైవ్ వెయిట్. ఫిఫ్టీన్ థౌజండ్కి కొని ఉన్నారు. ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఎందుకు అంటున్నానంటే ఇటు పక్క ఉండే పిల్లలన్నీ పెద్ద పిల్లలు ఉన్నాయి. ఆ బయట నుంచి చూస్తున్నారు కదా, ఆ పిల్లలన్నీ పెద్దవి ఉన్నాయి. ఈ లోపలికి వచ్చేటప్పటికి కొద్దిగా తక్కువ ఉన్నాయన్నమాట. అందుకనేసి ఫిఫ్టీన్ సిక్స్టీన్ అంటున్నాను. కార్నర్ గోడ ఏదైతే ఉందో అది మాత్రం పెద్ద పిల్లలు ఉన్నాయి, మధ్యలో మాత్రం చిన్న పిల్లలు ఉన్నాయన్నమాట. అందుకనేసి పంద్రह हजार रुपये जोड़ा बिक चुका है भाई, पूरा पूरी पूरी లాట్ పూరా బిక్ గయా है. మొత్తం తాడు తాడు పదిహేను వేలకు మీద అమ్ముడుపోయింది. సో ఇక్కడ ఒక బ్యాచ్ చూస్తున్నారు కదా, ఇది వంద పిల్లలు ఉన్నాయి ఇవి. దీనికి బేరం అయింది. సో మొత్తం వంద పిల్లలు బేరం అడిగారు, కానీ ఆయన ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదో ఏమో అర్థం కాలేదు నాకు. మొత్తం వంద పిల్లలు పదిహేను వేల ఐదు వందలకు వేరే వాళ్ళు అడిగితే ఇవ్వలేదు. తర్వాత నా పక్కనే నిలబడుకునేసి ఒక వ్యక్తి అడిగారనమాట. పదిహేను వేలకు అడిగారు నలభై పిల్లలు, వంద పిల్లల నుంచి పదిహేను పిల్లలు అడిగారు. ఆయనకి ఇవ్వలేదు, ఆయనకి ఇవ్వలేదు బేరం వచ్చేసి. ఇంకా నేను నేను వచ్చేసి నా సెలక్షన్లో మన చిత్తూరు నుంచి వచ్చారు సబ్స్క్రైబర్స్, వాళ్ళ కోసంగా ఒక ఇరవై పిల్లలు, ఇదిగో రంగులు వేసుకుని ఉన్నాం కదా, ఒక ఇరవై పిల్లలు సెలక్షన్ మీద మనకు నచ్చిన పిల్ల అనేది బేరం చెప్పాం. సో పదహారు వేల కాడి నుంచి అడిగి వస్తా ఉన్నాం, ఇవ్వలేదు. ఎందుకంటే వంద పిల్లలు అడుగుతున్నారు వాళ్ళని, అలాగే నలభై పిల్లలు అడుగుతున్నారు, మేము ఇరవై పిల్లలు అడుగుతున్నాం. ఆ వంద పిల్లల వాళ్ళకి నలభై పిల్లల వాళ్ళకి అమ్ముకోవచ్చు అనే ధైర్యం, అందుకనేసి బేరం తగ్గలేదు. ఇరవై ఒక్క వెయ్యి చెప్పాడు ఆయన, పదిహేడు వేల ఐదు వందలకి అనేది బేరం తెగింది. సో లైవ్ వెయిట్ పిల్ల ఎంత ఉందో చూడొచ్చు, మనకు యావరేజ్గా పద్దెనిమిది కేజీలు ఇరవై కేజీలు లోపలే ఉంటుంది, పద్దెనిమిది కేజీలే ఉంటుంది. పద్దెనిమిది కేజీలు ఉండే పిల్ల పట్టుడు కింద వంద పిల్లల్లో ఇరవై పిల్లలు పట్టుకోవడానికి పదిహేడు వేల ఐదు వందలు పడింది. సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ బీస్ బచ్చా సెలక్షన్ పే ఖరీదైతే ఇస్ రస్సీ పే. మొత్తం మీద వంద పిల్లలు యావరేజ్ లైవ్ వెయిట్ మీద మాట్లాడుకుంటే మనకు ఈ తాడులో వచ్చేసి ఓవరాల్గా ఒక పది పదిహేను పదిహేను పదహారు కేజీలు లైవ్ వెయిట్ ఉంటుంది మొత్తం మీద మాట్లాడుకుంటే. ఎందుకంటే ఇక్కడ ఉన్న పిల్లలు పన్నెండు కేజీలు పదకొండు కేజీలు అంత లైవ్ వెయిట్లో ఉన్నాయన్నమాట. సో అవన్నీ కలుపుకుంటే పదిహేను పదహారు కేజీలు లైవ్ వెయిట్ ఉంటుంది. పదిహేనున్నర వెయ్యికి అడిగినా ఇవ్వలేదు ఆయన. ఇంకొక వ్యక్తి పదిహేను వేలకు అడిగారు, అది ఇవ్వలేదు. నేను పద్ పదిహేడు వేల ఐదు వందలకి ఇరవై పిల్లలు కొన్నాను ఈ బ్యాచ్లో. సో ఈ వెనకాల పెద్ద పొట్టేళ్ల బ్యాచ్ ఒకటి ఉంది, ఇది అమ్ముడు పోయింది ఇది. సో ఎంతకు అమ్మారో తెలుసుకుందాం. ఈ సైజ్ పిల్లలు ఎక్కువ వస్తున్నాయండి, ఆరు నెలలు ఏడు నెలలు అలాంటి పిల్లలు ఎక్కువ వస్తూ ఉన్నాయి. రంగులు వేసేస్తున్నారు. ఎంతకైనా బాబా ఇది? పదిహేను వేలకి. సో ఇది చూడొచ్చు, ఇది బ్యాచ్ అంటే. సో లైవ్ వెయిట్ పద్దెనిమిది కేజీలు, ఈ వెనకాల ఉండే పిల్లలు పద్దెనిమిది ఇరవై కేజీలు ఉంటాయి. ఈ ముందర పిల్లలు ఏదైతే ఉన్నాయో ఇవి కూడా ఆల్మోస్ట్ పదిహేను కేజీల పైన ఉన్నాయి ఇవి. సో పిల్ల కొద్దిగా వర్షానికి తడిసి చేసి నలిగి ఉంది. వెనకాల పిల్లలు మాంసానికి వచ్చేస్తాయి. ఈ పిల్లలు కూడా దీంట్లో కూడా ఇది కూడా ఇరవై రెండు కేజీలు దాకా వస్తుంది. పదిహేను వేలకు కొన్నారు ఇది బ్యాచ్ వచ్చేసి. యావరేజ్గా పద్దెనిమిది కేజీలు అనేది ఉండొచ్చు. ఆ ఒకటి రెండు మూడు నాలుగు పిల్లలు కనిపిస్తున్నాయి సన్న పిల్లలు, మిగతా అన్నీ మంచిగానే ఉన్నాయి. అఠారా కేజీ కా లైవ్ వెయిట్ హోగా భయ్య, పంద్రా హజార్ రూపాయ ఖరీదే వాళ్ళు, పదిహేను వేలే కదా. సో అఠారా కేజీ కా లైవ్ వెయిట్ హోగా, పంద్రా హజార్ రూపాయ జోడా బిక్ చుకా అయ్యే. పదిహేను వేల మీద జత అమ్ముడుపోయింది. పద్దెనిమిది కేజీలు అనేటివి లైవ్ వెయిట్ ఉంటుంది. సో ఇక్కడ ఇది కూడా వంద బ్యాచ్ ఉంది, దీన్ని కూడా అడిగేశారు, వేరే వేరే వాళ్ళు అడిగారు. మనం దీంట్లో కూడా ఒక ఇరవై పిల్లలు అడిగాం. సో మొత్తం తాడు మీదే ఇది వేరే వాళ్ళు వచ్చి, ఇప్పుడు నేను కాదు, ఇందాక వేరే వాళ్ళు వచ్చి అడిగారు, ఇరవై నాలుగు వేలేమో చెప్పారు జత వచ్చేసి మొత్తం కట్ట మీద వంద పిల్లలకి. నేను నేను ఏరుకునే పిల్లలు, నేను సెలక్షన్ తీసుకునే పిల్లలు ఇలాంటి పిల్లలు తీసుకుంటానన్నాను. ఇలాంటి పిల్లలు ఇరవై పిల్లలు చెప్పు, పెద్ద పిల్లలు తీసుకుని ఈ సైజ్ పిల్లలు, అదిగో ఆ బోడి బోడి పొట్టేళ్ళు, ఈ బోడి పొట్టేళ్ళు, ఇలాంటి పిల్లలు అన్నమాట. నాకు నచ్చినట్టు ఇరవై తీసుకుంటాను అనేసి నేను చెప్పా. వీళ్ళు మొత్తం కట్ట మీద బేరం చెప్పున్నారు ఇందాక, ఇరవై నాలుగు వేల మీద అనేది బేరం ఉండింది. ఇవి ఇవి లైవ్ వెయిట్ విషయానికి వస్తే ముప్పై కేజీలు అలా ఉంటాయి, ముప్పై కేజీల బరువుతోటి ఉంటాయి పొట్టేళ్ళు ఒక్కొక్కటి వచ్చేసి ఆ సైజులో ఉన్నాయన్నమాట. పెద్ద పొట్టేళ్ళు ఇవి. ఇంకా ఇరవై మూడు వేలకు వచ్చింది. సో ఇరవై మూడు వేలకి ఇప్పుడు బేరం అనేది అందించడం జరుగుతూ ఉంది. సో నా వెనకాల కొన్ని బ్యాచ్లు ఉన్నాయి. ఈ పిల్ల చాలా తక్కువ వస్తూ ఉంది. సో రెండు నెలల మూడు నెలల పిల్ల కూడా వస్తుంది సంతలో, అది కూడా చూపిస్తాను ఒకసారి నేను. ఎక్కడ ఉన్నాయనేది బయటికి వెళ్ళి చూపిస్తాను, అంటే సంత లోపలికి వెళ్ళి చూపిస్తాను. ఇక్కడ అయిపోయినట్టుంది లాగోయా తా. సో ఈ బ్యాచ్ కూడా మాట్లాడాం మనం ఇందాక. సో ఇది అరవై చిల్లర ఉన్నాయి బ్యాచ్. దీంట్లో ఇరవై పిల్లలు వేరే లెక్కతో అడిగాం. మొత్తం మీద ఆయన మొత్తం మీద చెప్పలేదు, మనం వేరే బ్యాచ్ కింద అడిగాం. సో అడుగుదాం, వెనకాల ఏదో బేరం జరుగుతుంది అడుగుదాం. ఆయన కూడా అలాగే బేరం చెప్తున్నారు. వెనకాల బేరం చేసేవాళ్ళు ఆ వెనకాల తాడు వరకు మాట్లాడుతున్నారు పంతొమ్మిది వేల మీద. जोड़ा उन्नीस हजार पे पूछ रहे भाई, वो पीछे की रस्सी बता रहे ना, उन्नीस हजार पे बता रहे, वो पूछ नहीं रहे, बता रहे. మొత్తం మీద తాడు మీద అడగలేదు, నేను అడగలేదు, ఆయన అడగలేదు. ఒకసారి చూద్దాం దీన్ని ఎంత చెప్తారనేది. ఆ పెద్ద తాడు అడిగాం మనం ఇందాక, దాని ధర చెప్తాను ఒకసారి. సో ఇది వచ్చేసి మనకు లేదన్నా సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్పినారండి. మొత్తం తాడు ఏ పిల్ల తీయకుండా పదిహేడు వేల ఐదు వందలు అనేది బేరం చెప్పినారు. బేరాలు మాత్రమేనండి ఇవి, బేరాలు జరుగుతూ ఉంటాయి. దీంట్లో లైవ్ వెయిట్ పిల్ల చూడొచ్చు, ఇక్కడ పన్నెండు పదమూడు కేజీల పిల్లలు కూడా ఉన్నాయి. వెనకాల వచ్చేటప్పటికి ఒక పద్దెనిమిది ఇరవై కేజీల పిల్లలు కూడా ఉన్నాయన్నమాట. సో యావరేజ్ మీద ఒక పదిహేను కేజీల పైనే ఉంటుంది, పదిహేను పదహారు కేజీలు ఉంటుంది. పదిహేడున్నర వెయ్యి అనేది బేరం చెప్పినారు. పదిహేను పదహారు కేజీల దాకా లైవ్ వెయిట్ ఉంటుంది. పదహారు అనేది నిక్రంగా ఉండొచ్చు, పదహారు కింద ఉండదు అనేసి అంచనా. పదహారు పదిహేడు ఉండొచ్చు. పదిహేడు వేల ఐదు వందలుగా బేరం చెప్తున్నారు. Seventeen thousand five hundred asking price. Final price final price అనేది వేరేగా ఉంటుంది. సో ఈ బ్యాచ్ చూడండి, ఇవి మాంసం పిల్లలు ఇవి. ఈ బ్యాచ్ మనం బేరం చేసాం, గత మూడు వారాలు కూడా కొన్నాం. సో ఈ బ్యాచ్లో వస్తే మనకు తక్కువలో తక్కువ అనుకుంటే ఇరవై రెండు కేజీల లైవ్ వెయిట్ ఉంటుందండి. ఇరవై రెండు కేజీల కంటే తక్కువ ఉండదు, పైకే ఉంటుంది. కానీ కానీ మనం వీడియోలో చెప్పేటప్పుడు ఏంటంటే దూరభారాల నుంచి వచ్చేవాళ్ళు ఇరవై ఐదు కేజీల పిల్ల మీకు ఇక్కడ ఏడు వేలకు దొరుకుతుంది, ఎనిమిది వేలకు దొరుకుతుంది అనేసి కాకుండా ఒక రెండు కేజీలు తక్కువగానే చెప్తా ఉన్నాం అనమాట, కిందకే చెప్తున్నాం. సో మొత్తం నలభై ఎనిమిది పిల్లలు ఇవి. నలభై ఎనిమిది పిల్లల్లో మూడు పిల్లలు ఏమో తక్కువ ఉన్నాయి. గంగా सो इस पे पूरा अड़तालीस नंबर्स है भाई। एवरेज लाइव वेट कम से कम अगर हिसाब लगाएं तो भी बाईस केजेस का एवरेज लाइव वेट होता जानवर। आ, इनकी दाम ये बता के थे इक्कीस हज़ार बताए थे दाम, इनकी आस्किंग प्राइस दाम बताए थे इक्कीस हज़ार का। इसका फाइनल प्राइस अपने हिसाब से सत्रह हज़ार पाँच सौ से सेवनटीन थाउजेंड फाइव हंड्रेड से एटीन थाउजेंड फाइव हंड्रेड तक का इसका फाइनल प्राइस हुआ था। Live weight average twenty two K G आराम से निकल के आएगा भाई, ऊपर ही आएगा, नीचे नहीं आएगा। ఇరవై ఒక్క వెయ్యి చిల్లర చెప్పినారండి, ఇరవై ఒక్క వేల ఐదు వందలు ఏమో చెప్పారు బేరము. నా లెక్క ప్రకారం పదిహేడున్నర నుంచి పద్దెనిమిదిన్నర లోపల ఫైనల్గా వచ్చేస్తుంది. మార్కెట్ ఇంకా బేస్ చేసుకుంటే పదిహేడు కాడికి వచ్చే అవకాశం కూడా ఉంటుంది, కానీ పద్దెనిమిదిన్నర దాకా ఆగి ఉన్నారు ప్రస్తుతానికి. ఇరవై రెండు కేజీల పైన అనేది ఉంటుంది కానీ కింద అయితే ఉండదు. సో వెనకాల పిల్లలే కాదు, ముందర పిల్లలు కూడా అట్టే ఉన్నాయి, అన్ని సైజుల మీద ఉన్నాయి. ఆ పిల్లలు చూడండి ముప్పై కేజీలు దాకా ఉన్నాయి, అక్కడి నుంచి ఆ పిల్ల కాడి నుంచి అటు పైకి ముప్పై కేజీల దాకా లైవ్ వెయిట్ ఉన్నాయి ఇవి. So twenty one thousand five hundred asking.
ఫైనల్ వచ్చేసి eighteen point five seventeen point ఫైవ్కి వచ్చేయవచ్చు. రోజు మార్కెట్లో కొన్ని పిల్లలు చూశాను, చాలా మంచి పిల్లలు చూశాను. ఒక మూడు బ్యాచ్లు చూశాను. మూడు బ్యాచ్ల్లో కూడా చాలా మంచి పిల్లలు ఉన్నాయి. పంతొమ్మిది వేలు అలా ఉన్నాయన్నమాట ధరలు. పిల్ల వస్తే ఇదిగో ఇలా ఉంటుంది, ఈ సైజులో ఉంటుంది పిల్ల. కానీ పిల్లలు గట్టిగా బాగున్నాయి. పంతొమ్మిది వేల మీద ఉండింది బేరం. సో ఇది బ్యా కట్టు కింద వేసినట్టున్నారు, మార్కులు వేస్తున్నారు. ఇది అడుగుదాం. ఇది కూడా లైవ్ వెయిట్ వచ్చేటప్పటికి కొన్నారనా? కొన్నారా? మంది కాదా? ఎవరిది ఇది? అమ్మేస్తారా? ఎంతకైనా ఐడియా ఉందనా? పద్దెనిమిదిన్నర. సో అమ్మేస్తున్నారు ఇది. ఇదిగో ఆయన కూడా పక్కనే ఉన్నాడు, అడుగుదాం ఒకసారి ఎంతకి ఇచ్చారనేది. సో ఇవన్నీ పొట్టేల పిల్లలే. కటింగ్కి అంటే కటింగ్ వాళ్ళు ఏంటంటే మార్క్ అర్థమైపోతుంది, పెంచుకునే వాళ్ళు ఏంటంటే రంగులు వేసుకుంటారు. సో దీంట్లో ఉన్నాయి పిల్లలు అంటే యావరేజ్ మీద ఒక ఇరవై కేజీలు పంతొమ్మిది కేజీలు ఉంటుంది. కానీ ధర దీనికి ఎక్కువ పడింది అనేసి చెప్పుకోవచ్చు. పంతొమ్మిది కేజీలు ఇరవై కేజీలు దాకా లైవ్ వెయిట్ ఉంటుంది. అయిపోయిందా? మార్చేసాయి, తీసుకొని పో. ఏంది ఉందనేసి చూపి అక్కడ. So nineteen thousand two hundred పై బిక్చుకే యాభై, పంతొమ్మిది వేల రెండు వందల మీద ఈ బ్యాచ్ అనేది అమ్ముడుపోయింది. ఒక పంతొమ్మిది ఇరవై కేజీలు అనేది లైవ్ వెయిట్ ఉంటుంది, ఎక్కువ అయితే ఉండదు. So nineteen thousand two hundred అంటే ఆ లెక్కతో చూసుకుంటే కొద్దిగా ఎక్కువగానే పడిందనేసి చెప్పుకోవచ్చు. సో ఈ బ్యాచ్ కూడా అమ్ముడుపోయిందండి. ఇవంటే మాంసం పొట్టేళ్ళు, ఇవి పిల్లలు కాదు, మాంసం పొట్టేళ్ళు ఎక్కువగా. ఇంకొక విషయం చెప్పాలండి, ఇది పర్వాలేదు మధ్యలో వచ్చేసింది. సో ఈ బ్యాచ్ వచ్చేటప్పటికి మాంసం ప్రకారంగా ఒక ఇరవై ఐదు కేజీలు అనేటివి లైవ్ వెయిట్ ఉంటుంది. ఇరవై ఐదు కేజీలు పైనే ఉంటుంది, కిందకైతే ఉండదు. మొత్తం ఒకే సైజ్ పిల్ల ఉంది దీంట్లో. యావరేజ్ के ऊपर पच्चीस केजी का लाइव वेट रहता है भाई। इस पे छोटा बच्चा तो नहीं है, యావరేజ్ पे पच्चीस కేజీ का లైవ్ వెయిట్ रहता है. ఇరవై ఐదు కేజీల లైవ్ వెయిట్ అనేది నిక్రంగా ఉంటుంది, తక్కువలో తక్కువ అన్నా కానీ. పంతొమ్మిది వేలకు అనేది ఇది అమ్ముడుపోయిందంట. సో అమ్మిన వ్యక్తి ఆయన నైన్టీన్ థౌజండ్ మీద అమ్మేస్తున్నారండి. ఇది బిక్చుకే భయ్య మాల్. ఓ విషయం ఏంటంటే ఈ నెల ఇంకొక నెల కూడా అట్టే ఉంటుంది అన్న ధరలు వచ్చేసి. ఈ నెల వచ్చే నెల ఇలాగే ఉంటాయి పిల్లలు, పెద్ద పొట్టేళ్ళు ఉంటాయి. రేపు నెల నుంచి సన్న పిల్లలు వస్తాయి. సన్న పిల్లలు అటు పక్క ఉన్నాయి, అవి చూపిస్తాను నేను వీడియోలో. వర్షాలు కూడా ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి ఇక్కడ మన నెల్లూరు చుట్టుపక్కల. గత మూడు రోజుల నుంచి లైట్గా వర్షం పడుతుంది. ఇప్పుడే వర్షాలు స్టార్ట్ అయినాయి అనమాట. ఇంకా రేపు నెల నుంచి వర్షాలు స్టార్ట్ అవుతాయి. చిన్న పిల్లలు అనేటివి ఎక్కువ వస్తాయి సంతలోకి. చిన్న పిల్ల అంటే ఇదిగో ఈ పిల్ల, అలాంటి పిల్లలు అనేటివి ఎక్కువ వస్తాయి, ఇంకా కనిపిస్తాయి. నవంబర్ నుంచి రేపు నెల నుంచి కనిపిస్తాయి. అప్పుడు దాని ధరలు కూడా అదే రకంగా ఉంటాయి.
వ్యాక్సిన్ వచ్చేటప్పటికి నవంబర్లో పీపీఆర్ అనేది వస్తుందండి. పీపీఆర్ వ్యాధి అనేది నవంబర్లో కూడా వస్తుంది. సో ఈ పిల్ల వచ్చేసి చాలా మంచి పిల్ల ఉంది. ధర కూడా చాలా రీజన్గా చెప్పారు, పదహారున్నర చెప్పారు. చాలా వరకు అడిగారు. ఎంత చెప్పింది? పదహారున్నర పదహారున్నర చెప్పారు. పిల్ల వెయిట్ బాగుంది, రీజన్గానే వచ్చేస్తుంది. బేరం అడగడం కూడా వాళ్ళు కూడా చాలా నీట్గానే అడిగారు ఇందాక, పద్నాలుగు పదిహేను ఎనిమిదికి. సో పిల్లలు అయితే చాలా మంచిగా ఉన్నాయండి, చూడొచ్చు మీరు. ఇదిగో ఈ సైజులో చూడొచ్చు అవతల నుంచి. దీంట్లో ఏం లేదు, తీసే పిల్ల ఏం లేదు దీంట్లో, అన్నీ బాగానే ఉన్నాయి. పదహారున్నర వెయ్యి మీరు చెప్పారా, ఇస్తానన్నారా? చెప్పినారు. సో వాళ్ళు బేరం అడిగారు ఇందాక, దానికి పద్నాలుగు వేల చిల్లరకేమో అడిగారు, మళ్ళీ పదిహేనున్నర అన్నారు. పదిహేను ఎనిమిది కాడు వచ్చి ఆగింది. ఈ పిల్ల అయితే చాలా బాగుంది. సో మంచి ప్రైజ్ ఇది, మంచి ప్రైజ్, పిల్ల కూడా బాగుంది. అయిపోయిందా? వచ్చేస్తున్నా. సో ఈ కొద్దిగా అటు వెళ్ళిపోని. సో ఈ పిల్లలు కూడా అమ్ముడు పోయినాయి. సెలక్షన్ మీద రంగులు వేసుకుంటున్నారు. ఎన్నే ఎన్నే?
ఏది ఇయ్యా నా ఎన్ని? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పది పద్నాలుగేనా?
సూపర్.
సూపర్ చూడు, సూపర్ అన్నాడు బేరగోడు.
పదిహేను పదిహేను వేల ఆరు వందలు అంట. ఇది మంచిగానే పడింది బ్యాచ్. ఇక్కడ కొన్నిటి చూస్తూ ఉంటాయి, ఎందుకంటే సెలక్షన్ మీద తీసుకున్నారు కదా. మీకు నచ్చిన పిల్ల పట్టుకున్నారు. పదిహేను వేల ఆరు వందలు అంటే బెస్ట్గానే పడింది. లైవ్ వెయిట్ వచ్చేటప్పటికి పద్దెనిమిది కేజీలకి ఏది తక్కువ ఉండదు, పద్దెనిమిది కేజీలు పైనే ఉంటుంది. కానీ తక్కువ అయితే పిల్ల కనిపించటం లేదు, పైనే ఉంటుంది.
పద్దెనిమిది కేజీల
ప్రాణంతో బరువు, మాంసం కాదు, భయపడిపోవాక.
మాంసం మేము కాటేసుకునేది మాంసం అదే పద్దెనిమిది కేజీలు.
మాంసం ఎంత పడుతుంది? మాంసం ఎంత పడుతుందా?
నువ్వు చెప్పలేక నువ్వు చెప్పు.
మీ అందా నేను పద్దెనిమిది అంటే నోరు తెరిచేశారు, ఎంత పడుతుంది అంటున్నా మాంసం. పది కేజీల దాకా మాంసం పడుతుంది. పదిహేను వేల ఎనిమిది వందలకి జత కొన్న, ఆరు వందలకి జత కొన్నారు అన్నగారు. మీకు చిన్నపిల్లలు ఉండే వీడియో పార్ట్ టూలో, అంటే నాకు ఇరవై నిమిషాల వీడియో, ఈ గొర్రెలు పొట్టేళ్ళు అంటే నాకు ఇష్టమే. ఈ ఇరవై నిమిషాల వీడియోలు ముప్పై నిమిషాల వీడియోలు చూడాలంటే నాకు బెజారు వచ్చేస్తుంది. ఒక పదమూడు నిమిషాలు పద్నాలుగు నిమిషాలు అంటే నాకు ఓకే చూసుకోవడానికి. నేను అదే తీరులో పెడతా ఉంటాను. ఈ వీడియో కొద్దిగా పెద్దది అయిపోయింది. సో ఈ పిల్లలు కొన్ని ఉన్నాయి, వీటి గురించి పార్ట్ టూ వీడియోలో మనం చూసుకుందాం. ఈ సన్న పిల్లలు కొన్ని ఉన్నాయి, పార్ట్ టూ వీడియో కింద చూద్దాం ఇది.